హాయ్ అండి, నిన్నటి వీడియోలో నేను ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. అసలు మనం బయట ఇలాగా వర్క్ వచ్చిన బ్లౌజులు కుట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అసలు నెక్ విడ్త్ కానీ హైట్ కానీ బ్లౌజ్ హైట్ కానీ అస్సలు అంటే సరిగ్గా ఉండదు. కానీ అవన్నీ సెట్ చేసుకుని బ్లౌజ్ కుట్టడంలోనే అసలైన టైలరింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకు మిగిలిన క్లాత్లో ఇలా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత ఇంకో క్లాత్ రెండు పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇంకొకటి స్టిచ్ చేసేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా నీట్గా ఓపెన్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ దగ్గర కరెక్ట్గా మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. లైనింగ్ దగ్గర కూడా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న ఇక్కడ వచ్చేసి మనకి అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయండి. స్టోన్స్ వచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగా రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఆ డిజైన్ వచ్చింది కదా, ఆ వర్క్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. ఇలాగా ఈ సైడ్కి కొద్దిగా అతుకులు పడతాయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అనమాట. ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? మనం చేత్తోటి అద్దుకుంటూ ఉంటే ఆ వర్క్ అనేది ఎక్కడుందో తెలుస్తుంది. కొంచెం దూరంగానే కుట్టుకోండి. ఇప్పుడు కరెక్ట్గా కుట్టుకోవాలని ఏం లేదు, మనం ఉల్టా తిప్పేసుకుని అప్పుడు కరెక్ట్గా కుట్టుకోవచ్చు అనమాట. ఇంకోండి ఇలా పెట్టేసుకుని అప్పుడు నీట్గా కుట్టుకోవచ్చు. మనకి నెక్ రౌండ్ ఎలా ఉందో అలాగే కుట్టుకోవాలి తప్ప అసలు ఇలా నీట్గా మనం వర్క్ పక్క నుంచే కుట్టుకోకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వర్క్ అనేది బాగా డీప్గా ఇచ్చేస్తారు. అది కాదు, మనం కొలతలు ఇంపార్టెంట్. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. అన్నీ కూడా పూసలు ఏమున్నా కూడా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఈ సైడ్ కొన్ని అతుకులు పడితే అది కూడా వేసేసేయాలి. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి.
సో ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలా కరెక్ట్గా వేయండి, మళ్ళీ ఎక్కువ తక్కువ వేయకండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి పూసలు ఉన్నాయి దాని మీద, అంటే పూసలు అంటే అది రాళ్ళు లాంటివి ఉన్నాయండి స్టోన్స్, దాని మీదకి వచ్చేసరికి కొంచెం దారం తెగిపోతుంది అనమాట. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి అయిపోయింది. ఓకేనా? షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాం కదా, కుట్టేసుకోండి. ఇక్కడ కొద్దిగా కొంచెం అతుకు పడుతుంది నాకు. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడు నేను తిప్పేస్తున్నాను నెక్ని, ఇంకా నేను హెమ్మింగ్లు కానీ అవి ఏం పెట్టుకోవట్లేదు, దళసరిగా ఉంది క్లాత్ అనేది, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఎక్కడికైతే మన వీళ్ళ సహాయంతో మార్కింగ్ వేసామో అలా నీట్గా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు చూసుకోండి ఒకసారి నెక్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో. మళ్ళీ ఇక చూసుకోకపోతే ఏమవుతుందంటే ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అన్నమాట. జస్ట్ నాకు ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంటే మనం ఖర్చులు పట్టుకునేటప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ అయితే అలా అవుతుంది అనమాట. దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లైనింగ్ అంతా జాయిన్ చేసి ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి, ఉక్సు సైడ్ వైపుకి నేను ఉక్సు పట్టి వేసేస్తానమాట. ఇక్కడ అన్ని స్టోన్స్ వచ్చాయి, ఇవన్నీ తీసేస్తాను. ఇక్కడ కూడా అంతే తీసేసుకోవాలండి, లేకపోతే సూదులు ఇరిగిపోతాయి, లేదంటే షార్ప్నెస్ పోతుంది. మళ్ళీ సెట్ చేయాలంటే చాలా కష్టం అనమాట. అంటే ఒక్కొక్కసారి తొందరగా సెట్ అయిపోతుంది, ఒక్కొక్కసారి సెట్ కాదు. సెట్ కాకపోతే దారం తెగిపోతుంది అనమాట. అందుకనే కొంచెం సూదులు అలా కట్ అవ్వకుండా చూసుకోండి, ఇరు ఇరిగిపోకుండా. ఓకేనా? ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇలా సైడ్కి స్టిచ్ వేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. నేను ఫస్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చినా, మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చినా కూడా ఫస్ట్ నాకు నెక్ దగ్గర అంటే మనకి ఎక్కడైతే డిజైన్ ఉంటుందో ఆ పార్ట్ని రెడీ చేసేసుకుంటానమాట. రెడీ చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ అయినా కూడా అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి రెండో వైపు కూడా డాట్స్ వేసేసుకుందాము. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర డాటు ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇది షేప్ బెల్ట్ అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా మనకి ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసేద్దాము. తీసేసి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసుకోవాలి. ఓకేనా? నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చింది, కుడి చేతి వైపుకైతే ఉక్సు పట్టి వచ్చిందండి. చూడండి కొంచెం డిఫరెంట్ వచ్చింది కదా. నేనైతే ఏం చేస్తానంటే అక్కడ షేప్ బెల్ట్ అనేది కొంచెం కుట్టు విప్పి అడ్జస్ట్మెంట్ చేస్తాను. నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోలో చెప్పాను ఎలా అడ్జస్ట్ చేయాలి ఏంటనేది. ఏం లేదు, కొంచెం షేప్ దగ్గర కుట్టు విప్పి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి అంతే. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి అండి. కాజా పట్టి కోసం మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ కూడా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్ తిప్పేశాను కాబట్టి నెక్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేసిందండి. నాకు చెప్పాను కదా కొంచెం ఎక్కువ వచ్చిందని, అది నేను కొంచెం కుట్టు విప్పి మళ్ళీ జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని మళ్ళీ ఎండింగ్లో కూడా ఫోల్డింగ్ చేసుకుని, ఎందుకంటే మనం ఆల్రెడీ కింద పైన కూడా రెడీ అయిపోయింది కదా, అందుకని పోగులు బయటికి రాకుండా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఎంత ఎక్కువ వచ్చింది, వాళ్ళు వెడల్పు ఇచ్చారు కదా, ఎంత ఎక్కువ వచ్చిందో చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. ఓకేనా? ఒక పిన్ను పెట్టేసుకుని నేను సగానికి ఫోల్డ్ చేసేసాను. ఇక్కడ వర్క్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టుకుంటే నాకు పాదం ఇంచు డిఫరెన్స్ అనేది విడత ఎక్కువ ఉందన్నమాట. అందుకు నేను ఒక కుట్టు వేసేస్తే దగ్గరగా అవుతుంది. అప్పుడు ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది పెద్దగా అవ్వదండి. వీళ్ళు వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు, అయినా సరే ఎందుకంటే మనకి అలా చేయటం వల్ల భుజాలు జారకుండా ఉంటాయి, బాగా బ్రాడ్గా అవ్వకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పక్క నుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ మనం కొంచెం దూరంగా కుట్టుకుంటానండి నేను నెక్ దగ్గర. తర్వాత రెండో కుట్టు కుట్టేటప్పుడు దగ్గరగా కుట్టుకుంటాను, ఎందుకంటే ఉల్టా తిప్పుతాను కదా, అప్పుడు బాగా తెలుస్తుంది. ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ముందైతే లైనింగ్ మీద కుట్టు వేయండి. ఇలాగా లైనింగ్ మీద కుట్టు వేసుకుంటే బెస్ట్. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా కార్నర్ దగ్గర నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. నాకు దగ్గరలో పూసలు లేవు కాబట్టి ఈజీగా కుట్టేస్తున్నాను నార్మల్ పాదంతో. లేదంటే మనం సింగిల్ పాదం వాడాల్సిందే పూసలు దగ్గరగా ఉంటే పాదానికి, లేదంటే లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం చేతితోటి నీట్గా అద్దుకోండి, అద్దుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇలాగా నడుం లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ మళ్ళీ ఒక పోగు వచ్చింది, అది ఒక పూస వచ్చింది. పూస వచ్చినప్పుడల్లా తెగిపోతుందండి దారం అనేది. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే లోపలున్న ఆ ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా రఫ్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వండి, భుజాల మీద ఎత్తుగా రాకుండా ఉంటుంది. తర్వాత ఈ ఖర్చు అంతా కూడా లోపలికి పంపించేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట కుట్టు అనేది పైన టాప్ కుట్టు వేసుకుంటే. సో ఇది కూడా అయిపోయిందండి. కొంచెం గట్టిగానే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్కే రావాలండి. ఇక్కడ కూడా మనకి అన్నీ కూడా స్టోన్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ తీసేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
మళ్ళీ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇంకోటి కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో స్టిచ్చింగ్ అలాగా. రెండో సైడ్ కూడా అంతేనండి, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా మనకి అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి, అవి తీసేసేయండి. ఇలా మిడిల్లో పెట్టేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా అయిపోయినాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కొంచెం షేప్ ఇవ్వాలి కదా, ఇప్పుడు అదే ఇస్తున్నానండి. ఇలా షేప్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాదనమాట. హెచ్చు తగులు రాకుండా మంచిగా షేప్ కూడా కిందకి దిగిపోకుండా ఉంటుంది. ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు మీరు తీసుకున్న బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని కరెక్ట్గా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మీ దీని మీద పెట్టేసుకుని ఇలాగా మొత్తం కూడాని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఫ్రిల్లు పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా తీసుకుని నడుము లూజు ఫ్రంట్ లూజు మొత్తం కూడా చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్, అంటే కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చూసుకుని ఈ మూడింటిని నడుము loose, hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు, అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటం ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసేయండి. మూడు కుట్లు వేసాం కదా, ఎడ్జ్కి ఇంకో కుట్టు వేసేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత రెండోది రెండోది కూడా అంతేనండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని చెక్ చేసుకుంటే మంచి ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుంది. అసలు మనమే మెజర్మెంట్ ఇచ్చి వర్క్ చేయించామా అన్నట్టుగా వస్తుంది అనమాట, అంత బాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.